Audio Jungle.
ఉద్యోగాల్లో నాలుగు శాతం, వెల్ఫేర్లో ఐదు శాతం, మన్నించాలి, నేను తప్పు చెప్పాను. మరి ఈ నాలుగు శాతం కోటాలో ఉద్యోగ అర్హత కలిగి నేను కూడా ఉద్యోగాన్ని ప్రభుత్వ రంగంలో చేయాలని కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మా దివ్యాంగ సోదరుల కోసం మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కోటి రూపాయల ఖర్చుతో మరి దా టీఆర్టీ పరీక్షలు కానీ, పోటీ పరీక్షలు ఏమైనా కానీ, గ్రూప్స్ కానీ కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఉచితంగా మరి శిక్షణ కార్యక్రమాలు కూడా మన ప్రభుత్వం నిర్వహిస్తూ ఉన్నది. వాటితో పాటు గాంధీ ఆసుపత్రి కానీ, ఎంజిఎం ఆసుపత్రి కానీ ఆయా ప్రాంతాల్లో మరి శారీరక వికలాంగుల కోసం కృత్రిమ పరికరాలు అమలు చేసే కార్యక్రమాన్ని కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమైన ఆసుపత్రుల ద్వారా ఉచితంగా చేసుకుంటా ఉన్నాం. పౌష్టిక ఆహారాన్ని ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా వసతి గృహాలు, వికలాంగుల వసతి గృహాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మరి ప్రతి ఆదివారం చికెను, మటను, ప్రతి బుధవారం మళ్ళీ నాన్ వెజిటేరియను, ప్రతిరోజు కోడిగుడ్డుతో పౌష్టికాహారాన్ని ఇస్తూ మరి బలంగా బ్రహ్మాండంగా ఉండే విధంగా పౌష్టికాహారాన్ని కూడా ఇచ్చుకుంటా ఉన్నాం. ఇందాక నేను చెప్పినట్టు ఉద్యోగ అవకాశాల్లో నాలుగు శాతం, ఉన్నత విద్య మరి ఉపాధి అవకాశాల్లో ఒక ఐదు శాతం రిజర్వేషన్ కూడా సంక్షేమ రంగంలో చేసుకున్నాం. వీటితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై రెండు వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం ఏదైతే జరుగుతూ ఉన్నదో, బెడ్రూమ్ ఇళ్లలో కూడా మరి దివ్యాంగ సోదరుల కోసం మరి మొత్తంగా ఐదు శాతం ఇళ్లను కేటాయిస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకే నిర్ణయం తీసుకున్న మాట కూడా నేను ఆర్డర్ కూడా ఇచ్చున్నాము. ఇది ఆల్రెడీ ఇచ్చిన మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దేశంలో ఎక్కడా లేని విధంగా హైదరాబాద్లోని మీ వికలాంగ కార్పొరేషన్ సంక్షేమ భవనం పక్కనే మలక్పేటలో దేశంలో ఎక్కడా లేని విధంగా జాతీయ ప్రమాణాలతో నాలుగు కోట్ల రూపాయలతో ఒక అద్భుతమైన పార్కును మీ సంక్షేమం కోసం ఏర్పాటు చేసిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ ప్రభుత్వం అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇట్లాంటి పార్కులు ఇందాక వాసుదేవరెడ్డి గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, దివ్యాంగులకు సంబంధించి ప్రత్యేకమైన భవనాలు మీరు ఎక్కడికక్కడ మీ సమస్యలు చర్చించుకునే దానికి, ఎక్కడికక్కడ మీరు సమావేశాలు పెట్టుకునే దానికి జిల్లా కేంద్రాలలో ఏర్పాటు చేయాలని వారు కోరినారు. తప్పకుండా నేను మీ అందరికి హామీ ఇస్తా ఉన్నాను, దివ్యాంగ సోదరుల కోసం ప్రతి జిల్లా కేంద్రంలో ప్రత్యేకంగా ప్రభుత్వ నిధితో ప్రభుత్వ నుంచే డబ్బులు కేటాయించి మీకు భవనాలు కట్టించడం, దాంతో పాటుగా దానికి అనుసంధానంగా కొన్ని ప్రత్యేకమైన పార్కులు కూడా నిర్మాణం చేయడం, ఇది కూడా తప్పకుండా మళ్ళీ మీ ఆశీర్వాదం ఉంటే చేస్తామని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వీటితో పాటు నేను ఒక సంవత్సరం కిందట శ్రీనివాసులు కూడా వచ్చినాడు ఆ ప్రోగ్రాంకి, ఇక్కడ ఒక IT company ఉన్నది బేగంపేటలో, వింధ్యా ఇన్ఫోమీడియా సర్వీసెస్ అని ఒక కంపెనీ ఉన్నది. ఆ కంపెనీ నేను ఒకసారి ప్రారంభించడానికి పోయినా. అందులో దాని ప్రత్యేకత ఏంటంటే ఆ కంపెనీది, ఆ కంపెనీలో పనిచేసే ఉద్యోగుల్లో తొంభై శాతం దివ్యాంగులే. మరి దివ్యాంగులు ఒక చోట కూర్చొని పనిచేసే పరిస్థితి ఉంటుంది కాబట్టి మీకు నైపుణ్య శిక్షణ ఇచ్చి ప్రత్యేకంగా మీకు అట్లాంటి కొలువులు కూడా దక్కాలన్న ఉద్దేశంతో హైదరాబాద్లోనే శంషాబాద్ ప్రాంతంలో ఒక పది ఎకరాల స్థలంలో ప్రత్యేకంగా దివ్యాంగుల కోసం ఒక IT పార్కును కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. అందులో మరి చదువుకున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి కొలువులు వచ్చే విధంగా ప్రత్యేకంగా నైపుణ్య శిక్షణ కూడా ఇచ్చి ఆ కంపెనీలకు కూడా ప్రత్యేక రాయితీలు ఇచ్చి, ఎందుకంటే దివ్యాంగులను రిక్రూట్ చేసుకుంటే వారికి ప్రత్యేకమైన ప్రోత్సాహకాలు కూడా ఇచ్చి మనం మిమ్మల్ని కూడా మరి మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా, మీ కుటుంబాన్ని మీరు కాపాడుకునే విధంగా, ఒక ఆత్మగౌరవంతో బతికే విధంగా ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ఈరోజు మనం చేస్తున్న ఈ కార్యక్రమాలు మీరు కావాలంటే ఇక్కడ రకరకాల సంఘాల నాయకులు ఉన్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు. భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం కూడా ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని ప్రభుత్వ ఉత్తర్వులు ఇచ్చి దివ్యాంగులకు అండగా నిలబడ్డది ఏ ఒక్క ప్రభుత్వం కూడా లేదు, ఒక్క kcr గారి ప్రభుత్వం తప్ప అనే మాట గర్వంగా చెప్పొచ్చన్న మాట కూడా నేను ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కానీ ఇంకా చేయాల్సిన పని చాలా ఉంది. మీ అందరికీ కూడా తెలుసు, కేవలం దివ్యాంగులకని లేదా సకలాంగులకని కాదు, ఈ రాష్ట్రాన్ని సవ్యమైన బాటలో ముందుకు తీసుకొని పోయే క్రమంలో కష్టపడి సాధించుకున్న ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలనే తపనతో మన ముఖ్యమంత్రి kcr గారు ఆనాటి ఉద్యమ నాయకుడుగానే ఈ ప్రాంత సమస్యలన్నింటినీ కూడా అర్థం చేసుకొని, ఇప్పుడు సోదరుడు శ్రీనివాసులు ఇక్కడ ఉన్నాడు, ఫ్లోరోసిస్ బాధితుడు. ఆయన చెప్తా ఉన్నాడు నాకు చెవిలో, అన్నా నేను ఒక్కనే కాదు, నా కుటుంబం మొత్తం కూడా ఫ్లోరోసిస్ వ్యాధితో మరి ఈ మాదిరిగా అంగవైకల్యం మాకున్నదన్నా అని చెప్పినాడు. ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అంగవైకల్యం అనేది, ఫ్లోరోసిస్ అనేది నల్లగొండ జిల్లాలో రావడానికి కారణం ఎవరో ఒక్కసారి ఆలోచన చేయండి. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆనాడు ఆంధ్ర తెలంగాణ కలిసిన నాడు నల్లగొండలో ఫ్లోరోసిస్ లేదు, అప్పుడు లేదు. తలాపున కృష్ణానది పారుతా ఉన్నది. తలాపున కృష్ణానది పారుతున్నా భూమి పొరల్లో, భూమి అడుగులో ఉన్న ఫ్లోరోసిస్ పైకి వచ్చి తాగునీటిలో ఆ విషం కలిసి దాంతో ఈరోజు రెండు లక్షల మంది నల్లగొండ జిల్లాలో ఫ్లోరోసిస్ వ్యాధిగ్రస్తులై జీవోత్సవాలై నడవలేని పరిస్థితిలో ఉండి రకరకాల ఇబ్బందులు, కింద పడితే బొక్కలిరిగిపోయే పరిస్థితి, బొక్కల్లో మూలుగా చచ్చిపోయిన పరిస్థితి, అంగవైకల్యంతో ఈరోజు మరి మానవ సంబంధాలే దెబ్బతినిపోయే పరిస్థితి. దీనికి కారణం ఎవరో దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆనాడు ఈ రాష్ట్రం ఏర్పడినాడు, ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం ఏర్పడినాడు ఫ్లోరోసిస్ లేదు. కానీ ఎట్లా ఎట్లా అయితే కాంగ్రెస్ ప్రభుత్వాలు తెలుగుదేశం ప్రభుత్వాలు నాయకులు, ఆ జిల్లాలో ఉండే నాయకులు వాళ్ళ ఆస్తులు పెరిగినాయో, వాళ్ళ ప్రభుత్వాలలో వాళ్ళ పదవులు పెరిగినాయో, అట్లా అట్లా ఒక మహమ్మారిలా ఈ ఫ్లోరోసిస్ కూడా నల్లగొండ జిల్లాలో పెరుగుతా వచ్చింది. ఈ రోజు కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకొస్తారని సామెత. ఇన్ని రోజులకు తెలంగాణలో నల్లగొండలో ఇన్ని రోజులకు ఇన్ని దశాబ్దాల తర్వాత ఫ్లోరోసిస్ అనే మహమ్మారి వచ్చి అక్కడ బతుకు ఛిద్రం చేసిన తర్వాత ఇన్ని దశాబ్దాల తర్వాత ఒక ముఖ్యమంత్రి kcr గారి రూపంలో వచ్చి ఈరోజు ఇంటింటికి స్వచ్ఛమైన శుద్ధమైన ఉపరితల నీటిని అందించడం ద్వారా భవిష్యత్ తరాలకు ఫ్లోరోసిస్ అనే వ్యాధి లేకుండా, ఫ్లోరోసిస్ అంటే ఏందో మళ్ళీ చరిత్ర పుటల్లోనే మిగిలిపోయే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం వల్ల, మిషన్ భగీరథ కార్యక్రమం వల్ల ఆ ఫ్లోరోసిస్ పీడిత ప్రాంతాలు దేవరకొండ కానీ, మునుగోడు కానీ, ఇంకా ఆ జిల్లాలో ఇంకా ఇతర నియోజకవర్గాలు కానీ శాశ్వతంగా విముక్తులు కాబోతా ఉన్నారన్న మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆ నల్లగొండ జిల్లాలో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులు, రికార్డు సమయాలు కేబినెట్ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఆఖరికి ఎవడూ ఏమీ చేయకపోతే దున్నపోతు మీద వానబడ్డ చందంగా ప్రభుత్వాలు వ్యవహారం చేస్తే ఆనాడు ఇదే ఫ్లోరోసిస్ వ్యాధిగ్రస్తులు వందల సంఖ్యలో నామినేషన్ లేదు. జల సాధన సమితి ఆధ్వర్యంలో దుశ్చర్ల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఆనాడు మొత్తం దేశం తమ వైపు తిరిగి చూసే విధంగా వందల సంఖ్యలో నామినేషన్లేసి ప్రభుత్వానికి తలదించుకునే విధంగా, దేశం మొత్తం ముందు సిగ్గుతో తలదించుకునే విధంగా ఆనాడు పోరాటం చేసిన విషయాన్ని కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఎన్ని పోరాటాలు చేసినా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో దున్నపోతు మీద వానబడ్డట్టే, ఉలుకు లేదు, పలుకు లేదు, చలనం లేదు. కానీ kcr గారు వచ్చిన తర్వాత పటిష్టమైన పునాది వేసుకుంటా ఉన్నాం. తాగునీటి రంగంలో భవిష్యత్తులో పిల్లలకి తాగునీటి సమస్య తెలవకుండా మిషన్ భగీరథ ఏర్పాటు చేసుకుని ఇంటింటికి ఈ నెలాఖరు లోపల తాగునీరు ఇవ్వబోతా ఉన్నాం. అదే మాదిరిగా ప్రతి ఊర్లో ఉన్న చెరువును బాగు చేసుకుని మిషన్ కాకతీయ అనే కార్యక్రమం కింద ఆ ఊర్లో గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు కేంద్ర బిందువైన రైతుకు పెద్దపీట వేసి ఆ రైతు చుట్టూ ఉండే ఇతర కుల వృత్తులు బాగుండాలన్న ఉద్దేశంతో ఊరి చెరువును బాగు చేసుకునే కార్యక్రమాన్ని చేపట్టాం. గతంలో కరెంటు ఉంటే వార్త, ఈ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి కార్యదక్షతతో కరెంటు పోతే వార్త అయిందన్న మాట కూడా ఈ రోజు నేను ఒక్కసారి సందర్భంగా మిమ్మల్ని గుర్తు చేసుకోమని కోరుతా ఉన్నా. ఇరవై నాలుగు గంటల కరెంటు వ్యవసాయానికి, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇళ్లకు, ఇరవై నాలుగు గంటల కరెంటు పరిశ్రమలకు ఇస్తూ భారతదేశం మొత్తంలోనే అందరూ ఆశ్చర్యపడే విధంగా ఒక సుదీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న సమస్య, సుదీర్ఘకాలంగా ఈ రాష్ట్ర ప్రజల్ని వేధించిన సమస్యను పరిష్కరించుకున్నామన్న మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. సాగునీటి ప్రాజెక్టులు శరవేగంగా కట్టుకుంటా ఉన్నాం. కాళేశ్వరం కానీ, పాలమూరు కానీ, అదే మాదిరిగా సీతారామ కానీ, వీటి వల్ల తెలంగాణలో కోటి ఎకరాల మాగాణం మనం చేసుకోవాలి, మనం మొత్తం రాష్ట్రం పచ్చబడాలనే ఒక సంకల్పంతో పనిచేస్తా ఉన్నాం. మరి ఇంత వేగంగా ఇన్ని కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోయే ఈ సందర్భంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని కలగలిపి రెండింటిని జోడెద్దుల మాదిరిగా కలగలిపి ముందుకు తీసుకొని పోయి ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తూ ఉంటే ఎన్ని రకాల ఆటంకాలు, ఎన్ని రకాలుగా మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయో మీరే చూస్తూ ఉన్నారు. ఈరోజు చిత్ర విచిత్రమైన మనుషులు ఒక దగ్గరకు వచ్చి కూటమిగా ఏర్పడతా ఉన్నారు. ఒకరి మీద ఒకరు నలభై ఏళ్ళు కత్తులు చూసుకున్న వాళ్ళు ఇవాళ ఒకటైతా ఉన్నారు. ఎక్కడ లేని ప్రేమను ఈరోజు మా దివ్యాంగ సోదరుల మీద కానీ, రాష్ట్రంలోని పేద ప్రజల మీద కానీ కురిపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక్క మాట మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. గతంలో ఎన్నడూ అరవై ఏడేళ్లలో రెండు వందలు దాటి పెన్షన్ ఇయ్యనోళ్ళు ఇవాళ రెండు వేల పెన్షన్ ఇస్తున్నామని మాట్లాడుతున్నారంటే అది ఈ గులాబీ కండువా యొక్క దెబ్బకు వాళ్ళు జడిసి కాదా ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఏనాడు
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.